ఇంకోటమ్మా, ఇప్పుడు ఇదంతా ఓపెన్ ప్లేస్ ఉంది కదా, ఈ స్థలం గురించి మీకేం సమస్య లేదా?
ఈ స్థలం గురించి సమస్య సార్. ఇప్పుడు ఈ బండ్లు పాతినప్పుడు మరి దొడ్డికి కూర్చునేది ఎక్కువైపోయేదే. ఈడంతా సీదారం చెట్లు చేమలు అంతా మలిచేవే. మలిచిన దాంట్లో కానీ బండ్లు పాతినారు, అట్లే కూర్చుంటారు. ఇక్కడ అంతా కసువు గిసువు ముసురు అంతా ఇక్కడే చేస్తారు. ఒక వాసన అంత ఎలకలు అంత పారాడి మాకు గొబ్బులు వేసినట్లుండదు. మా ఇంట్లో కుసునికి కానీ లేదు పొగలు. ఇదంతా వస్తారు, వచ్చిన వాళ్ళ చేస్తామంటారు, అప్పుడు కూడా చెప్తారు, వెళ్ళిపోతారు. వెనక వచ్చి కాసి మాకు అంత చెట్లు మలిచి రిజర్వ్ కళ్ళు మలిచి దాంట్లో పాములు వచ్చినా మమ్మల్ని అడిగేవాళ్ళు లేరు సార్. ఇక్కడ ఎవరన్నా ఏమన్నంటే చెప్తాము చేస్తామంటారు, అంతే, అంతవరకే ఉండదు. ఈ స్కూల్ పిల్లలు కానీ ఇక్కడ చదువుకుంటారు కదా, బూలు తింటారు, ఆ పిల్లలు కానీ జ్వరాలు వాంతులు ఇట్లా అయినా సార్ ఎవరు పట్టించుకోరు. ఇంతవరకు అయినా పట్టించుకోరు. అందరూ ఇట్లా ఇదే మాట మాకు చెప్తున్నారు.
విన్నారు కదండి ఈ సమస్య. మేజర్గా ఈ కాలనీ వాసుల సమస్య ఏంటంటే ఇక్కడ ఒక ఓపెన్ స్పేస్ ఉందండి. ఈ ఓపెన్ స్పేస్ వచ్చి మున్సిపాలిటీకి సంబంధించిన స్థలం అంటున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఇంతకుముందు దొడ్లు ఉండేవంట, అవి డెమాలిష్ చేసేసి ఇక్కడ బండి పాకి వేస్ట్ పడేసినారు. దీని నుంచి ఏమొస్తుందంటే ఇక్కడ అందరు ఇక్కడ సంబంధించిన వాళ్ళు అక్కడ పక్క చుట్టుపక్కల ఏరియా వాళ్ళందరూ వచ్చి ఇక్కడ బాత్రూమ్ కూర్చుంటారు. చాలా గలీజ్గా ఉంది అసలు ఇక్కడ. ఇంకోటి ఏంటంటే కమిషనర్ గారికి నేను ఒకటే కోరుకుంటున్నాను సార్, ఈ ఓపెన్ స్పేస్ మనకి ఒకటి ఏదైనా కానీ మున్సిపాలిటీకి సంబంధించిన బిల్డింగ్కి యూస్ కాదా, దీన్ని మనం వాడుకోవచ్చు కదా. ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నాము. మీకే అయినంత తొందరలోనే ఈ కాలనీ వాసుల్ని మీరు న్యాయం చేయండి. న్యాయం చేయండి అంటే ఏంటంటే మీకు ఒక మున్సిపాలిటీకి ఒక అసెట్ ఇస్తున్నారు వాళ్ళు. మున్సిపాలిటీ అసెట్ ఇంకా వృధాగా పడింది, వేస్ట్గా పడింది. ఆ సమస్య నుంచి వీళ్ళు బాధపడుతున్నారు. ఏ రకంగా ముళ్ళు కంపలు చెట్లు అవన్నీ చాలా వచ్చేసి ఇక్కడ ఇళ్లల్లోకి పాములు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి. చిన్నపిల్లలు. ఇంకోటి ఏంటంటే పక్కనే స్కూల్ ఉంది, అక్కడ స్కూల్లో మధ్యాహ్నం భోజనం ఇస్తారు. ఇక్కడ మేము నిలబడ్డానికే 5 నిమిషాలు నిలబడ్డానికే మాకు వాంతికి వచ్చినట్లు అవుతుంది. ఇటు పక్కనే స్కూల్ ఉంది. మళ్ళీ వీళ్ళు ఏ రకంగా ఉంటున్నారో అర్థం కావట్లేదు. వీళ్ళ మీద మీరు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని ఇక్కడ పరిశ్రమలు ఫస్ట్ క్లీన్ చేపించి ఈ ప్లేస్ని అయినంత తొందరలో మున్సిపాలిటీకి ఏదైనా ఒక అసెట్ రూపంలో వాడతారని కోరుకుంటున్నాను. నా పేరు ఖాజా, ఆదోని. అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. మేము ఈరోజు బార్పేట్ సమీపంలో ఒక ఏరియాకి రావడం జరిగింది. ఈ ఏరియాలో సమస్యలు ఏమున్నాయో ఆ కాలనీ వాసుల నుంచే తెలుసుకుందాము. చెప్పండి అమ్మా, మీకు ఇక్కడ ఏం సమస్య ఉంది?
ఈ వాన వస్తే ఎంత గలీజాలో ఇక్కడే వస్తుంటారు సార్. పిల్ల తల్లి ఈడే ఉంటారు. మన పాము కొరికింది ఒక పిల్లోనికి ఈడ. వర్షం వస్తే మరి పెద్ద కాలు గలీజాల ఇండ్ల దగ్గరకు వస్తుంది. ఎవరు వస్తారు? ప్రతి నాయకుడు వస్తాడు, అది చేస్తాము ఇది చేస్తాము అంటారు.
చేస్తామంటారు, ఇది చేస్తామంటారు, ఎవరు చేయరు.
ఒక్కరు పట్టించుకోరు ఇంతవరకే మా గేర్ల.
ఇంతవరకు అయినా ఒక్కరు కానీ పట్టించుకోరు. ఒక చేస్తామంటారు, డైరెక్ట్ గా పైపులు వేస్తారు, ఇటు చేస్తారు, వెళ్ళిపోతారు.
అంతే. అది ఇది అంటారు. ఇంత
మా గురించి
ఒక్కరొక్కరు మాట్లాడండి.
ప్రతి నాయకుడు వస్తాడు, అది చేస్తాం ఇది చేస్తాం అంటారు.
కాదమ్మా, ప్రతి నాయకులు అంటున్నారు పోయిన సంవత్సరము గడప గడప అని చెప్పి వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళు తిరిగినారు. నాకు తెలిసి ఇక్కడ కౌన్సిలర్ ఎవరమ్మా?
గోవిందు. గోవిందు.
అంటే వైఎస్ఆర్సీపీకి తెలిసిన ఆయనే కదా, మళ్ళీ ఆయన దృష్టికి తీసుకెళ్ళలేదా ఇది?
లేదు సార్, ఏం పట్టించుకునిలే.
ఏమ్మా
తీసుకుపోయినాడు అంతా ఫోటోలు గిటోలు తీసుకుపోయినాడు, మమ్మల్ని తీసుకుపోయినాడు, పైకి పంపిస్తానని చెప్పి ఇంతవరకు ఏమేమి లేదు. ఈడ కాలువ ఇట్లా కాలువ వస్తుంది, ఇలా ఎలుకలు పాములు అన్ని ఇండ్లకి వచ్చేసి ఇండ్ల సామాన్ మళ్ళీ కడతారు. పిల్లలు రోగాలు వచ్చేసి ఆసుపత్రులు ఎక్కుతుండరు. మేము ఎట్లా చేసేది? బీద వాళ్ళు తెచ్చుకొని తినేవాళ్ళు ఎక్కడ చేయాలి మేము?
ఎందుకంటే వాళ్ళ దృష్టి మున్సిపల్ దృష్టికి తీసుకెళ్లారు కదా, ఓ 4 రోజులు చూద్దాము. ఏం లేదంటే నెక్స్ట్ డైరెక్ట్ సబ్ కలెక్టర్ గారు మాట్లాడు.
ఇదొకటన్నా కంఫర్ట్ కడితే సరిపోతుంది, కాలుకి ఏమేం పడుతుంది అట్లా ఏమి
कालवा पूरा टूट गया है। कालवे के बारे में उसमें से क्या है मालूम हो?
ఏది చేస్తాం అది చేస్తాం.
पूरा पूरा लागो।
కదా ఇప్పుడు కాలు తీస్తారు, ఆడేస్తారు, ఉన్న కాడేస్తారు వాళ్ళది.
అట్లే పైన
అంటే అది వేసిన తర్వాత ఎప్పుడు తీసుకుపోతారు అది?
అదే తీసుకున్నాక ఒక రోజన్నా 2 రోజుల కన్నా తీసేస్తారు.
అది వస్తుంది, వస్తుంది, అప్పుడే తీస్తారు పైన.
కానీ అప్పుడు తీస్తామంటారు, లేకపోతే మధ్యాహ్నం అన్నా అప్పుడన్నా తీసేస్తారు. ఆడ అంతమంది పిల్లలు వాళ్ళ వాకిలు అక్కడే ఉండదు. ఆడ తీసినా కానీ అట్లా పోతుంది వాసన, వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుంది.
అవును.
ఆడ అట్లే ఇబ్బంది ఉంటుంది. ఇక్కడ బండ్ల బాతేరా, ఈడ బండ్ల బాతేరా, దీని మొరకు ఇంకా ఎక్కువైన జనం కూర్చునేది.
చచ్చిపోతున్నాయి.
పందులు చచ్చిపోయినా ఇగ్గేసే వాళ్ళు వచ్చినప్పుడు ఇగ్గేస్తారు, రాత్రి చచ్చిపోతే మధ్యాహ్నము ఇగ్గేస్తారు.
ఇంతింత 3 దినాలు 4 దినాలు
వాళ్ళు ఏం చేశారు? ఎంతవరకు అంటే పురుగులు పడతావు ఒక్కోసారి దాని గురించి.
ఇంతింత వాపు ఎక్కినప్పుడు ఇంతింత 3 దినాల తర్వాత వాసన వచ్చిన తర్వాత తీస్తారు అంతా.
మొన్న
మరి
పెద్దమ్మ దగ్గర సప్టిక్ ట్యాంక్ వేస్తారు, కచరా అంతా తెచ్చి ఈడ వేస్తారు. అవతల వాడిది యువతల వాడిలో వేస్తున్నారు అంతా తెచ్చి. ఇది ఇంత మొత్తం ఫోటోలు అన్నీ ఉన్నాయి, పెట్టినాను, మీకు కావాల్సి ఉంటే పెట్టిస్తా. మరి ఎవరు పలక మాట్లాడిపోతారు, చేస్తాను నేను, ఎవరు చేసలేరు ఏమి. ఇది
వస్తారు
ఇంతవరకు ఎవరు చేయరన్నా, ఎవరు చేయరు, ఒక చెప్తారు, ఎవరు చేయరు కానీ ఒక చెప్తారు పోతారు, అప్పటికొకటే చెప్తారు.
మొత్తం కాలువది మెయిన్ అంతా ఇరుక్కుపోయింది. ఈ నుంచి అటుకు వరకు కాలువ పనే చేయరు. ఇది ఇరుక్కుపోయింది కాలువ.
ఎవరు చెప్పి ఎవరు చేస్తారు అనేది కానీ తెలియదు మాకి.
ఇప్పుడు చేసి
పైన పైన తీస్తారు
మాకంత వాసన ఇంట్లోకి వస్తుంది సార్, వాసన ఇంట్లోకి వస్తుంది, కంప వాసన
కట్టలు ఉంటాయి, పాములు ఉంటాయి,
అంతా ఇట్లా వేసిపోతారు.
ఇంట్లోకి.
ఇప్పుడు దీనిపైన కచరా తెచ్చేస్తారు, దీంట్లో కాలువలేకపోతుంది అది.
మీకే కనబడుతుంది కదా, మాకంటే వద్దు, మీకు కనబడుతుందా లేదా?
మరి ఇట్లా నిండిపోతుంది కాలువ. ఒక దినం తీస్తారు, వేరే దినం నిండిపోతుంది కచరా వేసిందేమో.
ఈ రకంగా ఉంటే ఎట్లా?
ఇది పై పై తీయడం కాదండి, కింద నుంచి మొత్తం కింద నుంచి తీయాలి అది మొత్తం ఉస్కా తీసి.
ఇది మొత్తం కాలువనే లేదు కదా, కాలువ అంతా ఇరుక్కుపోయింది కదా, కనపడుతుంది కదా, ఇక్కడ ఇరుక్కుపోయింది, గోడే లేదు ఇక్కడ.
అది ఏం చేస్తారంటే అది
ఏడుంది గోడ మీకు?
చెట్ల వస్తుంది, పైకి వస్తే అట్లా తీస్తారు కానీ లోపల తీరు.
ఆకాకాక తీసేస్తారు, తప్పులు తప్పులు తీసేస్తారు.
తీరు ఉండు ఉండు ఉండు, అంతా ఆడి నుంచి వస్తుంది కచరా. ఇది ఇంత బాత్రూమ్ ఏది ఆడి నుంచి కచరా అంతా ఆడేస్తారు, ఇట్లా వస్తుంది కచరా అంతా కాలువలాగే.
ఇట్లా కిందకి వస్తే పందులు దప్పెడుస్తుంది.
మరి బండ్ల పత్రాలు ఎక్కువ
ఈ నుంచి పట్టుకొని మొత్తం ఇళ్ళకి పోతుంది వాన వస్తే కచరా అంతా, ఇదే కచరా ఇళ్ళకి పోతుంది.
మళ్ళీ ఇప్పుడు ఆసరా అయిపోయింది, ఆసరా అయిపోయింది కాబట్టి దీన్ని వెనకాల చేస్తారులేమ్మా.
అందరూ ఈడ కూర్చుంటారు, ఎవరు చెప్పాలా?
ఈ గోడ వీళ్ళ ఇంట్లో అంతా గుడిసె నిల్లపోతుంది. ఇదే కచరా ఉంది కదా, వాన పడితే ఈ కచరా సప్టిక్ ట్యాంక్ అంతా నిల్లపోతుంది. వాళ్ళు గుడిసెల్లో అంతా వీళ్ళు ఇళ్ళకపోతుంది అంతా మొత్తం అంతా ఏరియాలో అంతా.
మీకే కనబడుతుంది, ఎవరు కనబడుకోకుండా మీకు కనబడుతుందా లేదు? ఇది భూమి
అందుకే
మరి ఎక్కడ అట్లా పోయిస్తుంది.
ఎతుకులోగా అన్ని ఆకులు డబ్బాలు మీకే కనబడుతుంది కదా, మాకంటే కనబడలేదు, మీకన్నా కనబడుతుంది కదా.
खाना लागो डालते हर
మీకన్నా ఎంత గబ్బు వాసన ఉండదన్నా తెలిసేది కదా, మాకైతే ఈడే కనబడుతుంది కదా.
चीज कचरा गुजरा तो सब बूटा गीटा अगर सामने नहीं डालते, चार कदम लग
యా రకంగా మాట్లాడాలా, యా రకంగా లేదు మాము.
సార్, కమిషనర్ సార్, ఇది వీళ్ళ పరిస్థితి. మళ్ళీ దీని మీద మీరు ఏం యాక్షన్ తీసుకుంటారనేది ఇది మీ మీదే వదులుతున్నాము. అయినంత తొందరలోనే వీళ్ళకి న్యాయం చేస్తారని చెప్పి భావిస్తున్నాము. Thank you అండి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.